Hi bro, Bigg Boss season eight September first నుంచి రాబోతుంది.
Hi bro.
ఎలా ఉండబోతుంది? కంటెస్టెంట్స్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు? ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరొస్తే అని కాదు, ఈ కంటెస్ట్ హోస్ట్ అయితే పక్కా నాగార్జున సార్.
ఉమ్,
ఎందుకంటే ఆయనను మించిన ఎవరు లేరు.
ఉమ్,
ఒకవేళ వస్తే ఎన్టీఆర్ కానీ బాలయ్య కానీ వస్తే మాత్రం ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ మనకు తెలిసిపోయింది కాబట్టి నాగార్జున సార్ హోస్టింగ్ బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇన్ని సీజన్స్ చూస్తున్నాం కాబట్టి తనే బాగుంటుంది అంటున్నా.
ఉమ్,
తర్వాత కంటెస్టెంట్స్ వచ్చేసరికి మన యాదమరాజు, రీతు చౌదరి, తర్వాత తేజస్విని గౌడ వీళ్ళు ఉంటూ ఉన్నారు ఆల్రెడీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి వీళ్ళైతే పక్కా ఎంటర్టైన్మెంట్ పరంగా చూసుకుంటే యాదమరాజు అయితే ఖచ్చితంగా సూపర్ ఉంటుంది.
ఉమ్. అంటే బర్రెలక్క, కుమారి ఆంటీ అండ్ వేణుస్వామి వీళ్ళందరూ వస్తున్నారు అంటున్నారు. మళ్ళీ అలీగారు తమ్ముడు, మళ్ళీ శేఖర్ బాషా కూడా వస్తా అంటున్నారు కదా. ఎలా అనిపించింది మీకు?
అవునవును.
ఎవరు బెటర్ అనిపించింది లో? అంటే ఆ, నాగార్జున గారు ప్రోమోలో full entertainment, unlimited fun, unlimited entertainment అన్నారు కదా. నిజంగానే మరి ఎలా ఉండబోతుంది అంటారు సీజన్ ఎయిట్?
సీజన్ ఎయిట్ మాత్రం పక్కా మాత్రం నాకు నచ్చిన కంటెస్టెంట్స్ అయితే యాదమరాజు బ్రో. ఆయన వస్తే మాత్రం టాప్ వన్ టాప్ టూ ఏదన్నా సరే మాత్రం మస్తు ఉంటుంది.
లాస్ట్ సీజన్ అన్ని సీజన్ల కంటే మంచి హిట్ అయింది, మంచి టీఆర్పీ రేటింగ్ అన్ని విషయాల్లో. ఈ సీజన్ దానికి బ్రేక్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అవునవును. బ్రేక్ అని అంటే కొంచెం కొత్త కంటెస్టెంట్స్ ఇప్పుడు సుధీర్ అన్న కానీ హైపర్ ఆది వీళ్ళు వస్తే మాత్రం మస్తు ఉంటుంది.
లాస్ట్ సీజన్లో మీకు మైనస్ అనిపించింది ఏంటి? ఈ సీజన్లో టాస్క్లు ఎలా ఉంటే బాగుండు అన్నట్టు మీకు ఎలా అనిపిస్తుంది?
లాస్ట్ సీజన్ పరంగా అంటే కంటెస్టెంట్స్ బట్టి ఉంటుంది బ్రో. ఇప్పుడు మన అమ్మాయికి వచ్చింది లాస్ట్ మూమెంట్, అట్లా ఒక కంటెంట్ బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్. అంటే మొత్తం
శ్రీముఖి ఇలాంటి వాళ్ళు అమ్మాయిలు ఉండాలి.
ఉమ్,
అంటే ఫైర్ టు ఫైర్ మంచిగా తన మాట పైన స్టాండర్డ్ అయి ఉండాలి శ్రీముఖి లెక్క.
ఉమ్, ఉమ్.
తర్వాత సింగర్ ఆమె ఇంతకుముందు ఉంటుండే చూడు, కంటెస్టెంట్స్ అట్లా ఉండాలి.
మంగ్లీ. ఉమ్.
మంగ్లీ వస్తే కూడా బాగుంటుంది.
అంటే రీసెంట్గా నాగార్జున గారిది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారు కదా, చాలామంది అనేది ఏంటంటే ఆయన హోస్ట్గా పనిచేయడానికి అర్హత లేదు, ఆయనను తప్పించాలి అని చాలామంది అంటున్నారు.
అట్లా ఏం లేదు, దాని పర్పస్ వేరే,
మీకు ఎలా అనిపించింది?
దాని పర్పస్ వేరే, దీని పర్పస్ వేరే పక్కా.
ఉమ్,
ఎందుకంటే అది తన ప్రాపర్టీ, అది వేరు.
ఉమ్.
ఇది హోస్టింగ్ పరంగా అంటే జస్ట్ అది వేరు ఇది వేరు కాబట్టి ఖచ్చితంగా హోస్ట్ మాత్రం ఈయనని మించిన ఎవరు ఉండరు.
మొత్తానికైతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎలా ఉండబోతుంది అంటున్నారు?
ఎయిట్ మాత్రం బిగ్గెస్ట్ హిట్ కొడుతుంది. అన్నీ ఇంతకుముందు చూసుకున్న దానికంటే ఇది మాత్రం వేరే లెవెల్ ఉంటుంది.
వెయిటింగా?
ఖచ్చితంగా పక్కా waiting.
Okay bro, thank you.